ఏమిటిది? పక్కనేమో ఏదో మంత్రాలు చదువుతున్నట్లు వినిపిస్తుంది అక్కడ, వీడేమో యాగం జరిపించట్లేదంటున్నాడు ఇక్కడ. చెప్తా. ఒరే బంగారు పక్షి,
ఎవరు? నరసింహశాస్త్రి గారా?
మా కృష్ణశాస్త్రి యాగం జరిపిస్తున్నాడా అక్కడ? నాకు తెలియాలి ఇక్కడ.
అద్భుతంగా జరిపిస్తున్నాడండి.
అంటే సంభావన మొత్తం బొక్కేయటానికి యాగం జరిపించటం లేదు అని అబద్ధం చెబుతున్నాడు అన్నమాట మా పుత్రపక్షి అక్కడ. చెప్తా చెప్తా. ఇదిగో మేనేజర్ పక్షి, ఆ యాగం తాలూకు సంభావన మా అబ్బాయికి కాకుండా మా ఆవిడకి ఇప్పించాలి.
దానికేం భాగ్యం అండి, పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తాను.
ఇదిగో వెర్రి పక్షి, నేను లేకుండా నువ్వు మా ఇంటికి పూలతో వెళితే బాగుండదు అక్కడ, క్యాష్తో వెళ్ళు.
వీడొకడు వీడొకడు అనుమాన పినుగులా ఉన్నాడు.
ఆ వస్తున్నా.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మీరు వచ్చి మా వారిలాగే ఉన్నారేమిటి? ఎవరండి మీరు?
నా పేరు బంగారు రాజండి. నరసింహశాస్త్రి గారు మీకు ఈ క్యాష్ ఇమ్మన్నారు. పువ్వుల్లో పెట్టిద్దామంటే పువ్వులు దొరకలేదు, అందుకే ప్లెయిన్ గా ఇస్తున్నాను. ఏమనుకోకండి.
ఏమీ అనుకోలేండి, లోపలికి రండి.
పదండి.
రండి. ఎండను పడొచ్చారు, ఏం పుచ్చుకుంటారు?
కొంచెం మజ్జిగ ఇవ్వండి, నిమ్మకాయ రసం పిండి.
ఆయన కూడా ఎప్పుడు ఇంతేనండి, ఎండను పడొస్తే మజ్జిగిమ్మంటారు, నిమ్మకాయ లేకపోతే అస్సలు తాగరు.
అలాగా
ఆ ఆ క్యాష్ ఇవ్వండి.
తీసుకో.
ఇప్పుడే వస్తాను,
అలాగే. దీంతో కొంచెం టెన్షన్గా ఉంది. ఇంకొంచెంసేపు అయితే మా ఆయన లేని లోటు కూడా తీర్చమంటుందో ఏంటో.
పుచ్చుకోండి.
మరీ నాలుగు చుక్కలను ఇంకొంచెం పోయో పోయారా?
లేవుగా.
ఇతని ఫోటో ఇక్కడుందేంటండి?
వీడు మా ఏకైక సంతానం కృష్ణశాస్త్రి అండి.
కృష్ణశాస్త్ర?
ఆ
ఇతర కృష్ణశాస్త్రి ఏమిటండి? ఇతను కృష్ణశాస్త్రి అవటానికి వీల్లేదు.
అయ్యో భలేవారే, వీడేనండి కృష్ణశాస్త్రి. అగ్నిహోత్ర నరసింహశాస్త్రికి నాకు కలిగిన ఏకైక సంతానం అండి వీడు.
సి బ్లాక్ వెళ్ళి సులేమాన్ అని గట్టిగా పిలవండి.
దొంగని కొడుకు. వీడి కృష్ణశాస్త్రి అయితే మరి వాడేవాడు?
I'm Suleman. Suleman.
కోపం వచ్చినప్పుడు ఆయన కూడా అచ్చం ఇలాగే అరుస్తారండి.
నోరు మూసుకొని ఊరుకోమ్మా. కోపం వచ్చినప్పుడు ఆయన ఇలాగరిస్తారండి, ఇలాగరిస్తారండి. చంపుతున్నావు నువ్వు వచ్చి దగ్గర.
మళ్ళీ ఎప్పుడొస్తారండి?
మళ్ళీ
ఎప్పుడొస్తారా అని.
ఎప్పుడు? అంటే ఒక ముస్లింతో యాగం జరిపిస్తున్నావు అనమాట. వాడు ముస్లిం అన్న విషయం నరసింహనాయుడు చెప్పేస్తే,
బంగారాజు!
ఒకవేళ వాళ్ళ తమ్ముళ్ళకి తెలిస్తే బాబోయ్, ఇది డేంజరే. పోనీ ఆ సులేమాన్ గారిని చొక్కా పట్టుకుని నిలదీస్తే?
నేను సులేమాన్ సులేమాన్ అని చెప్పినా కూడా ఇక్కడికి తీసుకొచ్చింది మీరే కాబట్టి ఈ శిక్ష మీకే పడుతుంది.
అమ్మో, ఇందులో ఏది జరిగినా ప్రమాదమే నాయనో. ఈ యాగం అయ్యేంత వరకు వీణ్ణి కృష్ణశాస్త్రిగానే మేనేజ్ చేయాలి. లేకపోతే నా జీవితానికి ఎండు కార్డు పడిపోద్ది నాయనో.
హోమం అద్భుతంగా జరిపిస్తున్నారు కదా.
ఏడ్చావు. వీడు కృష్ణశాస్త్రి కాదని తెలిస్తే నా తలకాయ తెగి హోమగుండంలో పడుతుంది.
హారతి తీసుకున్న బంగారాజు గారు. ఏ శుభానల్లా శుభానల్లా అల్లా అక్బర్ శుభా అల్లా అక్బర్ అల్లా అక్బర్ అల్లా అల్లా.
ఏయ్, ఎందుకలా పిచ్చోళ్ళు అరుస్తావు?
బయటికెళ్ళి వచ్చారు, గాలి ఏమైనా సోకిందా?
ఒక గాలంటి సుడిగాలి, సునామీ, సైక్లోన్ అన్ని సోకినాయి.
సునామీ సైకిల్ అన్ని వదిలిపెట్టేదాకా. ఆహా,
అయ్యా, నన్ను ఆశీర్వదించండి.
ఏమైంది?
ఇన్నేళ్లకి మా ఆవిడ నెల తప్పింది. అంతా మీరు జరిపిస్తున్న యాగ ఫలితం.
నాదే ఉంది, నేను కేవలం నిమిత్త మాత్రమే. అసలు ఈ యాగం క్రెడిట్ అంతా బంగారాజు గారు.
అవునయ్యా, ఈ క్రెడిట్ అంతా తమరిదే.
చెప్పు తీసుకు కొడతాను. ఈ క్రెడిట్ నాదెట్లా అవుతురా? మీ ఆవిడ నెల తప్పడానికి నాకు సంబంధం ఏంట్రా? నేను ఎప్పుడైనా మీ కొంపకొచ్చానా? నేను
అదేంటి గురుగారు హైలైట్ చేస్తుంటే వద్దంటారేంటి?
నువ్వెవడా నన్ను హైలైట్ చేయడానికి? ఈ యాగానికి నాకు సంబంధం ఏంటి? అసలు నీకు నాకు సంబంధం ఏంటి? అసలు ఈ యాగాన్ని సంకల్పించింది ఎవరు? సంపంగి శర్మ గారు. ఈ యాగ ఫలితం అంతా వాడికి పోతుంది.
ఏ
వీడేంటి యాగం నాకు రాకుండా చెడగొట్టి యాగ ఫలితాన్ని నాకిస్తున్నాడు? ఈ ఫలితం వెనకాల దుష్ఫలితాలేవో ఉండుంటాయి.
భయ్యా, సులేమాన్ ఫోన్ చేస్తున్నాడు.
ఇటు. అరే బేటా సులేమాన్, కైసా హై తూ?
నేను బానే ఉన్నాను, మీరు బాగున్నారా?
ఆ ఈ రోజు సగం ఖుషీగా ఉన్నాం, రేపు పుల్లు ఖుషీగా ఉంటాం.
అదేంటి?
ఆ నరసింహనాయుడు గారి తమ్ముణ్ణి రేపు కుమ్మేస్తున్నాం.
తొందరపడకండి, నేను వచ్చేదాకా వెయిట్ చేయండి.
నై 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 బేటా, ఆల్రెడీ కరీం భాయ్ కి కాంట్రాక్ట్ ఇచ్చేసినాం, రేపు కొట్టడం గ్యారంటీ. ఆ
కారాపి కథం చేద్దాం వాడిని.
కథం చేస్తే క్రిమినల్ కేసు అవుద్ది.
వాళ్ళు మమ్మల్ని కొట్టినట్టు సివిల్ దెబ్బలు కొట్టు చాలు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
పోనీ నువ్వు పోనీ.
మధ్యలో వీళ్ళెవరు భయ్యా?
వామ్మో, మనము కొట్టడానికే ట్రై చేస్తున్నాం, వీళ్ళెవరు చంపడానికే ప్లాన్ చేశారు.
అరే ఆడు అచ్చు మన సులేమాన్ గడ్ లాగా ఉన్నాడు కదూ.
అవును, అచ్చు సులేమాన్ లానే ఉన్నాడు, కానీ వాడు కాదు. వామ్మో, ఆడు చూసాడు. పరిగెట్టండి, పరిగెట్టండి.
షర్మిల, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
భాష తమ్ముళ్ళు మనుషులతో అటాక్ చేశారు అన్నయ్య.
భాష, నీ ప్రాణం తీస్తాన్రా.
ఆగండి.
శాస్త్రి గారు తప్పుకోండి.
మీరు వెళ్ళడానికి వీల్లేదు.
ఇది మా రెండు కుటుంబాలకు సంబంధించిన గొడవ, పక్క తప్పుకో.
నాయుడు గారు, మహాచండీ యాగం జరిపిస్తున్న ఆ చేతులు రక్తంతో తడిస్తే మంచిది కాదు. యాగం పూర్తి చేయండి, అంతా మంచి జరుగుతుంది. నా మాట వినండి.
ఏమండి, కృష్ణశాస్త్రి చెప్పేది కూడా నిజమేనండి. యాగం పూర్తయ్యే వరకు కాస్త ప్రశాంతంగా ఉండండి.
ఆ నరసింహనాయుడు గారి తమ్ముణ్ణి నరికేసి ఆడి కూతుర్ని కిడ్నాప్ చేసి తీసుకొస్తే దాన్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి పని మనిషిని చేద్దాం అనుకున్నా. నువ్వేంట్రా మధ్య పెద్ద పుడింగిల్లాగా పులేశాలు వేసుకుని వెళ్ళారు. ఆఖరికి నక్క చావు చచ్చి వచ్చారు. సిగ్గులేదు.
అది కాదయ్యా.
అదా
ప్లాన్ ఎలా ఫెయిల్ అయిందో చెప్పక్కర్లేదు, వాణ్ణెలా చంపాలో ఆలోచించండి.